అందరికీ నమస్కారం. puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఎన్నో పురాణాలన్నీ కూడా మీకు నేను ప్రతిరోజు కూడా అందిస్తూ ఉంటాను. శ్రావణ మాస మహత్యంలో మనము 9వ భాగంలో అడుగు పెడుతున్నాం. ఈ 9వ భాగం <clears throat> మనము 8వ భాగంలో బుధ గురువార వ్రతాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు 9వ భాగంలో శ్రావణ శుక్రవారం నాడు ఆచరించవలసినటువంటి విధి విధానాలను గురించి తెలియజేస్తున్నాను. ఈ శ్రావణ శుక్రవారం అనేది అత్యంత ముఖ్యమైనది. శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవిని మనము అనేక విధాలుగా పూజించి ఆమె అనుగ్రహం వల్ల సుఖ సౌఖ్యాలను, సంపదలను పొందుతాం. ఇక్కడ కథలేకి వస్తే ఈ శుక్రవార వ్రతం రోజు ఏం చేయాలనో చెప్తున్నారు, ఈశ్వరుడు చెప్తున్నాడు. ఇప్పుడు శుక్రవారం మహత్యం గురించి చెప్తాను. దీనిని వినినంత మాత్రాన మానవులు సకల కష్టాల నుంచి విముక్తులవుతారు. ఈ సందర్భంగా ఒక జరిగిన కథను తెలియజేస్తాను. ఒకప్పుడు పాండ్యవంశస్థుడైన సుశీలుడనే రాజు సకల భోగభాగ్యాలతో ఉండేవాడు. కానీ ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినప్పటికీ వారికి సంతానం కలగలేదు. దానికి ఎంతో విచారిస్తుండగా ఆయన భార్య సుకేసి ఒకానొక పథకం వేసి తాను గర్భవతి అయినట్లుగా తన కడుపు పైన వస్త్రాలు చుట్టుకొని నటించేది. అదే రాజ్యంలో ఒక పురోహితుని భార్య అదే సమయంలో గర్భం దాల్చింది. ఆమెను సుకేసి గమనిస్తూ తాను ఏ విధంగా గర్భవతిగా ప్రవర్తించేదో వాటినే సుకేసి కూడా అనుకరించేది. రాజు నిజమే అనుకునేసి ఆనందపడి ఆమెకు సీమంతోత్సవము, అనవలోభన సంస్కారము ఇవన్నీ కూడా 8వ నెలలో చేసేది మొదలైనవన్నీ కూడా చేయించాడు. పురోహితుని పత్ని ప్రసూతికా గృహంలో ఉన్న సమయంలో రాణి కూడా తన ప్రసూతికా గృహానికి చేరుకుంది. పురోహితుని భార్యకు ప్రసవం జరిగే సమయంలో ప్రసవం చేయించే దాది ఆమె కంటికి ఒక వస్త్రాన్ని కట్టి ప్రసవం చేయించింది. ఆమె కళ్ళు తెరిచేలోపు ఒకానొక రాణి సేవకురాలి చేతికి ఈ పురోహితుని బిడ్డని ఇచ్చి రహస్యంగా రాణిగారి పక్కలోకి చేర్పించింది. ఒక మాంసపు ముద్దను వేరేగా తెప్పించి పురోహితుని భార్యతో తన సంతానం చనిపోయిందని అబద్ధం చెప్పింది. దానితో పురోహితుని భార్య చాలా దుఃఖించింది. కానీ గర్భవతిగా ఉన్నప్పుడు కలిగిన స్పర్శ మొదలైన వాటి చేత తన బిడ్డ మరణించి ఉండడు, ఈ దాది ఏదో కుట్ర పన్ని ఉంటుందని భావించింది. కానీ రహస్యాన్ని ఛేదించలేక ఇక చేసేదేమీ లేక ఊరుకుంది. రాణివాసానికి చేరిన ఈ బిడ్డకు జాతక కర్మాదులు చేసి ప్రియవ్రతుడు అని పేరు పెట్టారు. శ్రావణ మాసం వచ్చాక శుక్రవారం నాడు పురోహితుని భార్య తన బిడ్డ క్షేమం కోరుతూ జీవంతికా వ్రతాన్ని ఆచరించింది. అమ్మవారిని పుత్రుల సహితంగా గోడపై లిఖించి పూలమాలలతో అక్షతలతో పూజించింది. గోధుమ పిండితో 5 దీపాలను వెలిగించి గోధుమ పిండితో చేసినటువంటి పదార్థాలన్నీ కూడా నైవేద్యంగా సమర్పించింది. తాను కూడా ఆ పదార్థాన్ని ప్రసాదంగా తీసుకుని అక్షతలు వేసి ఎత్రమే బాలకో భవేత్ తత్ర త్వయా రక్షణీయో జీవంతి కరుణార్నవే. ఓ కరుణామయమైన జీవంతికాదేవి, నా బిడ్డ ఎక్కడ ఉన్నా తనను నువ్వు రక్షించాలి అని కోరుకుని నమస్కరించింది. ఈ విధంగా ప్రతి శ్రావణ మాసంలో శుక్రవారాలు ఈ వ్రతాన్ని క్రమం తప్పకుండా ఆచరించేది. దానితో జీవంతికాదేవి అనుగ్రహంతో పిల్లవాడు దీర్ఘాయుష్మంతుడయ్యాడు. కొంతకాలం గడిచాక ప్రియవ్రతుని తండ్రి కూడా మరణించాడు. తండ్రికి చేయాల్సిన పితృకర్మలు అన్నీ చేసి ప్రియవ్రతుడు పితరులను ఉద్దేశించి శ్రాద్ధాది కర్మల కోసం గయకు వెళ్ళడానికి నిశ్చయించుకొని
అలా రాకుమారుడు తన తండ్రి మరణానంతరము గయకు వెళ్ళి వస్తానని చెప్పి తల్లికి చెప్పి బయలుదేరుతాడు. అలా బయలుదేరిన తర్వాత మార్గమధ్యంలో ఒక ఇంట్లో విశ్రాంతి తీసుకోవడానికి నిలబడతాడు. అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి ఆ ఇంట్లో ఒక ప్రసవం జరుగుతుంది. ఆ ప్రసవం జరిగిన మరుక్షణము అక్కడికి షష్ఠీదేవి జీవంతికాదేవి యొక్క ఆజ్ఞానుసారం ఆ బిడ్డను బలి తీసుకోవడానికి వస్తుంది. అప్పుడు ఆ జీవంతికాదేవి ఆ షష్ఠీదేవిని ఆపుతుంది. ఇక్కడ ఈ రాకుమారుడు చాలా గొప్పవాడు, ఇతను ఉన్న చోట ఇటువంటి బలి తీసుకోవడం మంచిది కాదు, ఇతరులను కూడా రక్షిస్తాను కాబట్టి వద్దు అని చెప్పి వారిస్తుంది. ఆ షష్ఠీదేవి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా మగత నిద్రలో ఉన్నటువంటి ఆ ప్రియవ్రతుడు వింటాడు. తర్వాత ఇతను గయకు వెళ్ళి తన తండ్రికి ఆ పిండ సమర్పణ గావిస్తాడు. అక్కడ ఉన్నటువంటి విష్ణుపాదాల మీద ఈ పిండాలను ఉంచడానికి పోతే అక్కడ అనూహ్యంగా రెండు చేతులు పైకి వస్తాయి ఆ పిండాలను గ్రహించడానికి. ఇతను చాలా ఆశ్చర్యపోతాడు. ఇతను దానికి గల కారణాలను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణులను అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, ఇద్దరు తండ్రులు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఆ రకంగా రెండు చేతులు వస్తాయి అని చెప్పి చెప్తారు. ఇతనికి అరే ఉన్నది రాజుగారి పుత్రుని కదా, ఇతను చనిపోయాడు, మరి ఇంకొకరెవరు అని అనుకుంటూ ఇతను ఆలోచనలో పడి సరే ఎలాగైనా సరే అసలు విషయం తెలుసుకోవచ్చు కదా అని చెప్పి తిరిగి మళ్ళీ ప్రయాణం అవుతాడు. ప్రయాణం అయ్యి మొదట విశ్రమించినటువంటి ఆ ఇంటిలోనే మళ్ళీ ఆ రాత్రి విశ్రమించడానికి పూనుకుంటాడు. అప్పుడు మరి ఒక ప్రసవం జరిగి ఇంకొక బిడ్డను ఆ తల్లి ప్రసవిస్తుంది. అప్పుడు కూడా షష్ఠీదేవి ఆ బిడ్డను తీసుకోవడానికి సంహరించడానికి వస్తే జీవంతికాదేవి ఆ బిడ్డను సంహరించవద్దు అని చెప్పి షష్ఠీదేవికి ఆజ్ఞాపిస్తుంది. దీనికి గల కారణాన్ని షష్ఠీదేవి అడిగితే అప్పుడు జీవంతికాదేవి చెప్తుంది, ఈ రాకుమారుడు యొక్క తల్లి ఒక వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నది. ఆ జీవంతికా వ్రతాన్ని ఈమె పచ్చని ఆకుకూరలు, పసుపు రంగు బట్టలు కట్టదు, పచ్చని ఆకుకూరలు తినదు, పచ్చని తోరణాల కింద కూడా నడవదు. నాకు ఇష్టం లేనటువంటి ఈ ఆకుపచ్చ రంగును పూర్తిగా ఆమె కూడా విసర్జించి చాలా నిష్ఠగా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంది. కాబట్టి ఇతని యొక్క తల్లి నాకు అత్యంత ప్రీతిపాత్రురాలు. కాబట్టి ఆమె యొక్క ఆ వ్రత ఫలాన్ని ఈ బిడ్డకు వచ్చింది. కాబట్టి ఇతన్ని నేను అనుక్షణము రక్షిస్తూ ఉంటాను. అదే పుణ్యఫలం చేత అతను ఎక్కడైతే ఉంటే అక్కడ ఆపదలో ఉన్న వారిని కూడా అలాగే నేను రక్షిస్తానని చెప్పి చెప్తుంది. షష్ఠీదేవి తిరిగి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా నిద్రలో వింటున్నటువంటి ఈ రాకుమారుడు తిరిగి తన రాజ్యానికి వచ్చి ఆ అనేక రకాలైనటువంటి పసుపు తన తల్లిని, నిజమైన తల్లిని కనుక్కోవడానికి రకరకాలైన పరీక్షలు పెడతాడు. అంటే అందరికీ కూడా ఆకుపచ్చని చీరలు పంచడం ఇలాంటివి చేస్తూ ఉంటే ఎవరైతే తీసుకోరో వాళ్ళు తన తల్లిగా గుర్తిస్తాడు. అలా ఒక ఈ బ్రాహ్మణ స్త్రీ ఆకుపచ్చని వస్త్రాలు తీసుకోదు, అలాగే ఆ బియ్యం కడిగిన నీళ్లు దాటదు, అలాగే ఆకుపచ్చని పందిళ్ళ కింద నడవదు. ఇటువంటి వ్రతాన్ని చేస్తూ ఉన్నటువంటి తల్లి ఒక బ్రాహ్మణ స్త్రీ అని గ్రహించి తన యొక్క నిజమైన తల్లిదండ్రులను అతను కలుసుకుంటాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తారు, మరి ఎందుకు అలా రెండు చేతులు పైకి వచ్చాయి అని అంటే ఆ జీవంతికాదేవి అతని కలలో కనపడి చెప్తుంది, నువ్వు నిజమైనటువంటి నీ తల్లిదండ్రులను కలుసుకోవడానికి నేను అటువంటి మాయను నీకు కల్పించాను, నిజాన్ని తెలియజేయడానికే ఈ రకమైనటువంటి మాయ నీకు కల్పించానని చెప్పి ఆ తల్లి కలలో కనపడి చెప్తుంది. ఈ రకంగా ఈ జీవంతికా వ్రతాన్ని ఆచరించినందువల్ల ఆ రాకుమారుడు తన నిజమైనటువంటి తల్లిదండ్రులను కనుక్కొని చాలా సుఖ సంతోషాలతో సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతాడు.
కాబట్టి ఆ రోజు నుంచి ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఈ జీవంతికా వ్రతాన్ని శ్రావణ శుక్రవారం నాడు క్రమం తప్పకుండా ఆచరిస్తూ వస్తున్నారు. ఓం నమ శివాయ. అందరూ కూడా శ్రావణ మాసంలో శివారాధనను చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విష్ణు ఆరాధన కానీ, శివారాధన కానీ, అమ్మవారి ఆరాధన, మనకి ఇష్టమైనటువంటి ఆ భగవద్ ధ్యానంలో గడపడమే వ్రతాలు నోముల యొక్క ముఖ్య ఉద్దేశం. ఓం నమ శివాయ.